ఇదంతా సూపర్ నేపిరా. ఈ గడ్డి అంతా మీరు ఆవులకు వాడతారా, పొట్టేలకు వాడతారా?
పొటేన్లకు పడతాం మచ్చా.
ఓకే, మీకు ఎన్ని పొట్టేళ్ళు ఉన్నాయి?
నలభై పొటేన్లు ఉన్నాయి మచ్చా.
నలభై పొట్టేళ్ళు ఎక్కడ పట్టుకొస్తారు మీరు?
పీలేరు సంత కానీ కలికిరి సంత కానీ పోయి పట్టుకొస్తాం మచ్చా.
ఒక జత ఎంత పడుతుంది మీకు?
జత పదివేల నుంచి పదహైదు వేల వరకు పడతాయి మచ్చా.
అవునా? వీటిలో బ్రీడ్స్ ఏమేమి సెలెక్ట్ చేసుకుంటారు మీరు?
ఎక్కువ నెల్లూరు బ్రీడ్స్, మన ఆంధ్ర బ్రీడ్సే మచ్చా సెట్ చేసుకునేది.
ఇవైతే బాగా గ్రోత్ అయితే ఉంటాయా పొట్టేళ్ళు?
నెల్లూరు నెల్లూరు పొటేన్లు బాగా గ్రోత్ ఉంటాయి మచ్చా.
ఎన్ని నెలల గ్రోత్ వస్తాయి?
మూడు నెలలకంతా గ్రోత్ వచ్చేసి నెల్లూరు నెల్లూరు పొటేన్లు అయితే మూడు నెలల గ్రోత్ వస్తాయి. మామూలు పొటేన్లు అయితే ఒక మూడు నెలల నుంచి ఆరు నెలల వరకు టైమింగ్ తీసుకుంటాయి.
ఓకే, పొట్టేళ్ళు కాకుండా ఇంకా గొర్రెలు కూడా అని చెప్పి చాలామంది అయితే చెప్తుంటారు, వాటి గురించి ఏమైనా చెప్తారా?
గొర్రెల గురించి మనకు పెద్దగా అవగాహన లేదు. పొటేన్ల గురించి అయితే మంచి అవగాహన ఉంది. మూడు నెలలకంతా కేటగిరీ చేసి అమ్మేస్తూ ఉంటాం.
ఓకే, ఇప్పుడు మీ వెనకాల కనిపిస్తుంది సూపర్ నేపియరే కదా?
సూపర్ నేపియర్ అన్న.
ఓకే, దీన్ని ఎలా మీరు వాడతారు పొట్టేళ్ళకి?
ఫస్ట్ మిషన్ పెట్టేసి మొత్తం మోపులు కోసుకొని పోయి మిషన్కి వేసి కొట్టేసి దానాలు మిక్స్ చేసి పెడతామండి.
ఒక రోజుకి ఎన్ని మోపులు కోస్తారు?
ఒక రోజు ఒక రోజుకి పది మోపులు కోస్తాం నలభై పొటేన్లకి.
నలభై పొట్టేళ్ళకి పది మోపులు కోస్తారా? ఓకే, దానికి ఏమేమి ఇంకా ఏమేమి పెడతారు ఫీడ్లో?
కర్ర కట్ చేసిన కర్రలు దానా మిక్స్ చేసి పెడతామండి.
ఓకే, వాటికి ఏమన్నా మీరు మెడిసిన్స్ ఏమన్నా వాడతారా గ్రోత్ అవ్వడానికి?
లివర్ టానిక్, పెరుగు మందు, దగ్గు పరిచానికి టానిక్లు ఇవి వాడతాం. అంతకుమించి ఏం వాడమండి.
ఓకే, ఈ మెడిసిన్స్ అన్నీ ఎక్కడ తీసుకుంటారు మీరు?
కలికిరి పోలీస్ స్టేషన్ ఎదురుగా మెడికల్ షాప్లో తీసుకుంటామండి.
ఓకే, ఇప్పుడు పొట్టేలు ఫార్మ్స్ మేపుతున్నారు కదా, వీటిలో మీకు ఏమన్నా ప్రాఫిట్స్ లాభాలు ఏమన్నా ఉంటాయో చెప్తారా?
లాభాలు మాత్రం చాలా లాభాలు ఉన్నాయి. మూడు నెలలకు మాత్రం గ్రోత్ వచ్చేది. మొక్కజొన్నలు, ఇవి శనగపిండి అంట, దాన అంట, ఇట్లాంటివి పెడితే మీకు త్వరగా గ్రోత్ వచ్చే అవకాశాలు ఉన్నాయి.
ఓకే, ఇవి ఎలా సేల్ చేస్తారు మీరు?
మేము ఇంటి దగ్గరికి వచ్చి సేల్, ఇంటి దగ్గరికి వచ్చి రైతులు ఇంటి దగ్గరికి వచ్చి జాతరలు కానీ, ఫంక్షన్స్ కానీ, మ్యారేజ్ ఇన్విటేషన్ కానీ ఇట్లా వాటికి ఇంటి దగ్గరికి వచ్చి తీసుకెళ్తారండి.
ఈ పొట్టేలు ఫామ్ పెట్టడానికి మీరు ఏమన్నా లోన్స్ ఏమన్నా తెచ్చుకుంటారా ఎట్లా?
మా మా ఓన్ మా ఓన్ డబ్బులతోనే మేము కట్టుకున్నాం. కానీ పొటేన్ల కింద ఫాములు ఇట్లాంటివన్నీ ఇంకా తీసుకోలేదు. ఇంకా ఫామ్కి అప్లై చేసుకోవాలి. మాకు ఐదు ఎకరాల భూమి ఉన్నది. ఐదు ఎకరాల భూమిలో ఒక విస్తీర్ణంగా ఉండాలి. బయట ఫామ్ ఒకటి, బయట తిరగడానికి మంచి ఎలిజిబిలిటీగా ఉండడానికి ఒక ఫామ్ కంచి లాంటిది ఒక అరేంజ్ చేసుకోవాలని లోన్ పెట్టడానికి అవకాశం మేము ప్రయత్నిస్తున్నాం.
ఈ పొటేల్స్లో ఎక్కువగా ఒక్కదానికి ఏమైనా రోగం వచ్చిందంటే అన్ని వాటికి రోగాలు వస్తాయి అని చెప్పి చాలా అయితే విన్నామన్నమాట. మనం ఆ రోగం వచ్చిన దాన్ని మనం ఎలా గుర్తించగలుగుతాము?
రోగం వచ్చిన దాన్ని అంటే ఒక ఫస్ట్ ఒక దాని ఆ రోగం వచ్చిన దాన్ని సపరేట్గా కేటాయించేసి దానికి ఏం ప్రాబ్లం ఉంది అని చెప్పనేసి మనం చూసుకుంటే దగ్గు పరిచయాలు కానీ, మూతి పుండ్లు కానీ, కాళ్ళు పుండ్లు వేయడం కానీ ఇట్లాంటివి మనం చూసుకున్న దానివల్ల ఒక ఒకవేళ జీర్ణాశయం లేకపోయినా పెరుగు మందు ఇట్లాంటివి తాపేది మనం ముందుగా చూసుకుంటామండి. ఆ పొట్టేలు సపరేట్గా పెట్టుకోవాలి.
ఓకే, మీకు ఇంకా పొట్టేల్ ఫామ్ గురించి ఫుల్ ఇన్ఫర్మేషన్ కావాలంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఇంకా దీని గురించి ఫుల్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలనుకుంటూ మీ ఫ్రెండ్స్కి ఇంకా ఈ ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్ అయితే అంటే ఈ వీడియోని అయితే వాళ్ళకైతే షేర్ చేయండి.